నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. చంద్రబాబుకు ఓటు వేస్తే పులినోట్లో తలకాయ పెట్టినట్లేనని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మరొకసారి హెచ్చరించారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా ప్రకాశం జిల్లా దర్శి మండలం వెంకటాచలంపల్లి దగ్గర సామాజిక పెన్షన్ లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా జగన్ మాట్లాడుతూ అవ్వాతాతల మధ్య మీతో మమేకం కావటం సంతోషంగా ఉందని తెలిపారు. మన ప్రభుత్వం రాకముందు మనకు ఎంత పెన్షన్ వచ్చిందో ఆలోచన చేయాలి. గత ఎన్నికలకు రెండు నెలలకు ముందు వరకు పెన్షన్ వెయ్యి రూపాయలు మాత్రమే. ఆ ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు ముప్పై తొమ్మిది లక్షల మందికి మాత్రమే పెన్షన్ ఇచ్చేవారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మార్పును గమనించాలని సూచించారు. పెన్షన్ను ఇళ్ల వద్దకు తీసుకువచ్చి ఇచ్చే కార్యక్రమాన్ని దేశంలోనే మొదటిసారిగా మొదలుపెట్టాం. ప్రతి గ్రామంలో ఓ గ్రామ సచివాలయం ఏర్పాటు చేశాం. ప్రతి యాభై ఇళ్లకు ఓ వాలంటీర్ను పెట్టాం. యాభై ఆరు నెలలుగా ఒకటో తేదీన ఏ సెలవు రోజైనా పెన్షన్ ఇళ్ల వద్దకు తీసుకువెళ్లి ఇచ్చేలా ఏర్పాట్లు చేశామని సీఎం జగన్ గుర్తు చేశారు.
అవ్వ తాతల సమక్షంలో ఇలా మీ అందరి మధ్య, మీ ప్రేమానురాగాలు ఆప్యాయతల మధ్య మీ బిడ్డగా, మీ మనవడిగా ఈరోజు మీ అందరి సమక్షంలో మీ అందరితో పాటు ఈరోజు మీతో మమేకం కావడం చాలా సంతోషాన్ని ఇస్తా ఉంది. ఈరోజు నేను ప్రతి అవ్వను, ప్రతి తాతను అందరితో కూడా కొన్ని కొన్ని విషయాలను ఆలోచన చేయమని చెప్పి మీ అందరితో కూడా కోరుతా ఉన్నాను. ఒకసారి మన ప్రభుత్వం రాకమునుపు, మీ బిడ్డ ప్రభుత్వం రాకమునుపు పెన్షన్ మనకు ఎంత వస్తా ఉన్నది, ఎంతమందికి వస్తా ఉన్నది అనేది ఒక్కసారి ఆలోచన చేస్తే, ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు మార్పు అన్నది ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఇదొకటే కాదు జరిగిన మార్పు, రెండో మార్పు కూడా జరిగింది. మన ప్రభుత్వం రాకమునుపు ఎన్నికలకు రెండు నెలల ముందు వరకు ఆ అవ్వాతాతలకు ఇస్తా ఉన్న పెన్షన్ కేవలం అప్పట్లో వెయ్యి రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితి ఉంటే, అది కూడా కేవలం అరకొరగానే కేవలం ముప్పై తొమ్మిది లక్షల మందికి మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితి ఉంటే, అది కూడా జన్మభూమి కమిటీలకు లంచాలు ఇచ్చుకునో, లేకపోతే జన్మభూమి కమిటీలు మీరు ఏ పార్టీ వారు అని చెప్పి అడిగి తెలుసుకుని వివక్ష చూపుతూ ఇచ్చే పరిస్థితి నుంచి మీ బిడ్డ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అర్హత ఉన్న ఏ ఒక్కరైనా కూడా వాళ్ళు చివరకు గత ఎన్నికల్లో మన పార్టీకి ఓటు వేశారా లేదా అన్నది కూడా పక్కన పెట్టి, కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా, వర్గాలు చూడకుండా, చివరికి ఏ పార్టీ మనుషులు అని కూడా చూడకుండా ప్రతి ఒక్కరిని కూడా నా అవ్వ నా తాత అని చెప్పి గుండెల్లో పెట్టుకుని చూసుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది మీ బిడ్డ ప్రభుత్వమే అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. అందులో భాగంగానే అందుకే గతంలో ముప్పై తొమ్మిది లక్షలు మాత్రమే ఉన్న మాత్రమే ఉన్న పెన్షన్దారులు ఈ రోజు చూస్తే అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఈరోజు పెన్షన్ అందిస్తా ఉన్నాం.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి మంత్రి జోగి రమేష్ కౌంటర్ ఇచ్చారు. చంద్రబాబు ఉయ్యూరులో పొలికేక పెట్టిన జనం నుంచి స్పందన లేదని పేర్కొన్నారు. రాజకీయాల్లో విశ్వసనీయత లేనివాడు చంద్రబాబు. చంద్రబాబు కనీసం కుప్పంలో ఎమ్మెల్యేగా గెలవాలని ఈ పోరాటం చేస్తున్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసినా గెలవలేరు కాబట్టి ఢిల్లీ వెళ్లి బీజేపీ పంచన చేరారు అని ఆయన విమర్శించారు. నిక్కర్లు వేసుకున్న దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్న యువజన కాంగ్రెస్ దగ్గర నుంచి వంగవీటి మోహనరంగ అనుచరుడిగా ఉన్నాను. బలహీన వర్గాలకు చెందిన స్థానిక ఎమ్మెల్యే పార్థసారథి పెనమలూరులో పోటీ చేద్దామని అనుకుంటే నూజివీడు పంపి వెన్నుపోటు పొడిచారు. అలాగే రెండు సార్లు ఎంపీ అయిన కొనకళ్ళ నారాయణరావుని కూడా వెన్నుపోటు పొడిచారు అంటూ మంత్రి జోగి రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీట్ ఇవ్వకుండా ఉమాకు చంద్రబాబు వెన్నుపోటు పొడిచారంటూ మంత్రి జోగి రమేష్ తెలిపారు. ఎక్కడి నుంచైనా గెలవగల సత్తా ఉంది కాబట్టి అప్పుడు రాజశేఖర్ రెడ్డి పెడన పంపించారు, ఇప్పుడు జగనన్న పెనమలూరు పంపించారని జోగి రమేష్ పేర్కొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు ఉయ్యూరులో పొలికేక పెట్టాడు. పాపం పొరలాడాడు, కానీ జనం నుంచి అయితే ఏ మాత్రం రెస్పాన్స్ లేని సంగతిని మీరు స్పష్టంగా మీడియా మిత్రులందరూ కూడా గమనించిన పరిస్థితి. హెలికాప్టర్లు ఎక్కడో పామర్రులో దిగాడు, పామర్రులో మీటింగ్ చూసుకుని పెద్ద దీంతో వచ్చాడని చెప్పేసి అనుకున్నాడు. చంద్రబాబు నాయుడిని నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా, మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నా, విలువలు లేనివాడు, విశ్వసనీయత లేనివాడు ఎప్పుడు ఎవరితో పొత్తు పెట్టుకుంటాడో, ఎప్పుడు ఎవరితో పొరలాడతాడో, ఎప్పుడు ఎవరితో తెగదెంపులు చేసుకుంటాడో, మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాళ్ళ బేరానికి వచ్చి కాళ్ళు పట్టుకుంటాడో, అసలు రాజకీయ విలువలు లేనివాడు, విశ్వసనీయత లేనివాడు రాజకీయాల్లో పనికిరాని వాడు నారా చంద్రబాబు నాయుడు. నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి పదవి కోసం పోరాటం చేయట్లా, ముఖ్యమంత్రి పదవి కోసం పోటీ పట్ల. నారా చంద్రబాబు నాయుడు పోటీ పడేదల్లా కుప్పంలో ఎమ్మెల్యేగా గెలవటం కోసం మాత్రమే ఆరాట పడుతున్నాడు తప్ప, ఎప్పుడో తెలుసు చంద్రబాబు నాయుడికి నేను ముఖ్యమంత్రి కాలేను కాలేను కాబట్టే చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసినా గెలవలేరు కాబట్టే ఢిల్లీ పోయి బీజేపీ పంచన చేరిన పరిస్థితిని మనం ఒకసారి గమనించమని అడుగుతాను. ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఏదో పిచ్చి కోతలు కూశాడు. దమ్ముంటే ధైర్యం ఉంటే నాతో చర్చకురా. ఈ రోజున నువ్వు మీ మామని చంపితే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావేమో వెన్నుపోటు పొడిచేసి, నేను నిక్కర్లు వేసుకున్న దగ్గర నుంచి రాజకీయాల్లో ఉన్నా. కృష్ణా జిల్లాలో
రాష్ట్రంలో త్రాగునీరు అవసరాలకే ప్రకాశం బ్యారేజీ మరియు నాగార్జున సాగర్ కుడి ప్రధాన కాలువల ద్వారా విడుదల చేసిన నీరు సక్రమంగా శివారు ప్రాంతాల వరకు చేరే విధంగా ఆయా కాలువలు వెంబడి గట్టి నిఘాను ఏర్పాటు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. త్రాగునీటి సరఫరా, ఉపాధి హామీ పథకం పనులు, విద్యుత్ సరఫరా పరిస్థితులపై సోమవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయం నుంచి ఆయన జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడారు. త్రాగునీటి అవసరాల నిమిత్తం ప్రకాశం బ్యారేజ్ నుంచి రైవర్, బందర్, ఏలూరు కాల్వ, కృష్ణ పశ్చిమ కాల్వల ద్వారా ఎన్టీఆర్ కృష్ణ, ఏలూరు, గుంటూరు, బాపట్ల జిల్లాలకు, నాగార్జున సాగర్ కుడి ప్రధాన కాల్వ నుంచి పల్నాడు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల జిల్లాలలోని వివిధ సమ్మర్ స్టోరేజీ ట్యాంకులను నీటితో నింపేందుకు నీటిని విడుదల చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ సమావేశంలో జల వనరులు, ఆర్డబ్ల్యూఎస్ ఈఎన్సీలు నారాయణరెడ్డి, కృష్ణారెడ్డి తదితర అధికారులు పాల్గొన్నారు.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం పాలపర్రు, రాజుపాలెం గ్రామాల నుంచి వరగాని గ్రామ సమీపంలో అక్రమంగా ఆటోలు తరలిస్తున్న నాలుగు టన్నుల రేషన్ బియ్యాన్ని పెదనందిపాడు ఎస్ఐ రాజ్ కుమార్ పట్టుకుని కేసు నమోదు చేసి సివిల్ సప్లై అధికారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజ్ కుమార్ మాట్లాడారు. పేదలకు అందవలసిన రేషన్ బియ్యాన్ని తరలిస్తే సహించేది లేదని వారిపై కేసు నమోదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు పోలీస్ సిబ్బంది మరియు సివిల్ సప్లై అధికారులు, రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు.
హలో, ఏముంది తర్వాత మాట్లాడతారు.
మనకు రాబడిన సమాచారం ప్రకారము మేము పాల పాలపర్రు రాజుపాలెం అడ్డ రోడ్డు దగ్గరికి వెళ్ళడం జరిగింది. మా జీపులో సిబ్బందిని తీసుకుని వెళ్తే అక్కడ ఒక పర్సన్ ఒక టాటా ఏసీ దాంట్లో ఒక ఎనభై బస్తాలు మరి పీడిఎస్ రైస్ని అక్రమంగా తరలిస్తున్న సమాచారం ప్రకారం వెళ్ళి అతన్ని ఆపి అడగ్గా అతను ఈ విధంగా మేము పలానా చోట నుంచి తెస్తున్నాము, పాలపర్రు నుంచి గుంటూరు తరలిస్తున్నామని చెప్పడం జరిగింది. దాని మీద మేము అందరూ కోఆర్డినేషన్తో దాన్ని మీడియేటర్లను పిలిపించుకున్నప్పుడు మీడియేటర్ల సమక్షంలోనే దాన్ని సీజ్ చేసి ఎంఆర్ఓకి లెటర్ పెట్టి గోడౌన్ తరలించడం జరుగుతుంది. దాని తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
ఏ టైం సార్?
నిన్న night one four four.
Tenali Janasena party కార్యాలయంలో పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడారు. పెన్షన్ ప్రాపగండం చేస్తూ లబ్ధి పొందాలని చూస్తున్నారని దీన్ని ఖండిస్తున్నట్లు, ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ వస్తుందని, అధికార యంత్రాంగాన్ని ఎన్నికల కమిషన్ నడిపిస్తుందని కూడా తెలిసి రాజకీయ లబ్ధి కోసం దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వాలంటీర్ల జీతభత్యాలు తదితర వాటి కోసం పదహారు వందల కోట్లు వెచ్చించడమే కాక మరో మూడు వందలు అదనంగా ఖర్చు చేశారు. గ్రామ సచివాలయాల కోసం మూడు వందల కోట్లు మాత్రమే ఖర్చు చేశారని, ఎవరైనా అధికారంలోకి ఉండగా వ్యవస్థల్ని బాగు చేయటం చేస్తారు, కానీ ఈ ప్రభుత్వం వ్యవస్థల్ని నిర్వీర్యం చేయటమే కాక వాటి ద్వారా ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేస్తున్నారని అన్నారు. ఈ నెల పద్నాలుగున తెనాలికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రాక జరుగుతుందని, మార్కెట్ సెంటర్లో సాయంత్రం ఆరు గంటలకు బహిరంగ సభలో పాల్గొంటారని తెలియజేశారు.
ఎన్నికల సందర్భంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా విచిత్రంగా ఐదు సంవత్సరాలు పరిపాలన పూర్తవుతున్న సందర్భంగా కూడా అవగాహన లేని వ్యక్తిగా పరిపాలన పైన ఏమాత్రం కూడా లోతుగా అధ్యయనం చేయని వ్యక్తిగా ఆయన ఉపన్యాసాల్లో చాలా స్పష్టంగా వెల్లడవుతోంది. విచిత్రం ఏంటంటే, పెన్షన్ల విషయంలో కావాలని ఒక రాద్ధాంతం చేస్తూ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే వాలంటరీ వ్యవస్థని ఎన్నికల డ్యూటీలో పెట్టకూడదని ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన నిబంధనని అది వస్తుందని కూడా వీళ్ళకి ఎప్పుడో తెలుసు. ఎందుకంటే అధికార యంత్రాంగం ఆ విధంగా అప్రమత్తం అయింది ముందే. కాంట్రాక్ట్ ఎంప్లాయీలు ఎవరిని కూడా ఎన్నికల నిధుల్లో వాడరు, ప్రభుత్వ ఉద్యోగుల్నే వాడతారు. ఎందుకంటే పారదర్శకంగా బాధ్యతగా ఉండాలనే ఉద్దేశంతో అధికార యంత్రాంగాన్ని ఎలక్షన్ కమిషనే నడిపిస్తుంది. కానీ ప్రజల్లో మరొక్కసారి చివరి ప్రయత్నం మభ్యపెట్టే విధంగా రకరకాల ప్రాపగండా చేసుకుంటూ లబ్ధి పొందడానికి వీళ్ళు చేసిన ప్రయత్నం మాత్రం చాలా దుర్మార్గం. దాన్ని మీ జనసేన పార్టీ మేము ఖండిస్తున్నాం. గ్రామ వార్డు సచివాలయాలు చట్టం తీసుకొచ్చినప్పుడు వాలంటీర్లు అనే పదం ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ చట్టంలో వాడలేదు. కానీ వాళ్ళ కోసం సుమారు పదహారు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం వెచ్చించడమే కాకుండా ప్రోత్సాహకాల కోసం మరొక మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటానే వస్తూ ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయాల కోసం ఏమో ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. అధికారులు వాళ్ళకున్న అనుభవం, వాళ్ళు కష్టపడి పనిచేసే మనస్తత్వం, వీళ్ళందరినీ పక్కన పెట్టి ఈ వ్యవస్థ ద్వారా ప్రజల్లో భయభ్రాంతులు చేసి పెన్షన్లు వీళ్ళేదో వీళ్ళు పుట్టిన తర్వాతే పెన్షన్లు వచ్చినట్టు, వీళ్ళు ప్రభుత్వంలో వచ్చిన తర్వాతే పెన్షన్లు వచ్చినట్టు, వీళ్ళ ద్వారానే పెన్షన్లు పంపిణీ జరుగుతున్నట్టు వీళ్ళు చేసిన ఒక దుర్మార్గమైన ప్రచారం దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలి. ఎనభై ఐదు శాతం మందికి నాలుగో తారీఖుకే పెన్షన్ ఎలక్షన్ కమిషన్ ఇవ్వగలిగింది. వచ్చే నెల మే ఒకటో తారీఖు కల్లా ఎట్టి పరిస్థితుల్లో కూడా.
బహుజన సమాజ్ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు కూరపాటి సుబ్బారావు మాట్లాడుతూ దేశ రాజకీయాలలో మూడవ అతిపెద్ద రాజకీయ పార్టీగా బహుజన సమాజ్ పార్టీ ఆవిర్భవించిందని తెలిపారు. ఎనభై శాతం ఉన్న ప్రజల ఆకాంక్షను బాబా సాహెబ్ సూచించిన ఆయన రాజ్యాంగంలో కల్పించిన హక్కులను సునీల్ ఒక జర్నలిస్టుగా, విద్యావేత్తగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాలని తెలిపారు. తెనాలి నియోజకవర్గ బహుజన సమస్యల్ని పరిష్కరించడం కోసం బహుజన సమాజ్ పార్టీ పనిచేస్తుందని తెలిపారు. తెనాలి నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్న పలు కార్యక్రమాలని పూర్తి చేయడానికి కృషి చేస్తానని తెలిపారు.
ప్రస్తుత పరిస్థితులు మేము మీకు చెప్పాల్సిన అవసరం లేదు. పెద్దలు ప్రజాస్వామ్య ప్రజల మధ్యకు తీసుకెళ్లి ఓట్లు సమీకరించి ప్రత్యామ్నాయంగా పెంచవచ్చు. కానీ భారతదేశంలో ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి మాత్రం బహుజన సమాజ్ పార్టీయే. ఆయన సిద్ధాంతాన్ని బ్రతికించుకుంటూ వాళ్ళ బ్రతుకులు మార్చుకుంటున్న విధానాన్ని రాజ్యాంగాన్ని అవమానకరంగా బాబాసాహెబ్ ఆశయాలను దొంగలో దొక్కుంటూ వారి వారి సంపదలను పెంచుకుంటూ మనువాద మనువాద విష కారుమంచి సునీల్ గారిని తెనాలి నియోజకవర్గ తెనాలి నియోజకవర్గంగా బహుజన్ సమాజ్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా కేంద్ర కమిటీ, రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా అధ్యక్షుడైన కోరపాటి సుబ్బారావు అనే నేను ఈరోజు ఆయన ప్రకటించడం జరుగుతుంది. ఈ పత్రికా సమూహంగా ప్రజల అభిప్రాయాల్ని, ప్రజాస్వామ్యాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కుల కోసం ఈ ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం పోరాటం చేసి ఎన్నికల్లో గెలిచి రేపు ప్రజల యొక్క అభిప్రాయాల్ని, ప్రజల్ని ఇబ్బందులు పెడితే ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పాత్రను ఆయన పోషిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడాలని ఆయనకు అభ్యర్థిస్తూ ఈ ఎన్నికల్లో బహుజనులందరూ బహుజన్ సమాజ్ పార్టీకి ఓటేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను విజయవంతం చేసి, ఇది వ్యాపార ఎన్నికలు కాదు, మేధోపరమైన రాజ్యాంగ పరిరక్షణ ఎన్నిక విధానం అని ప్రజలకు తెలియజెప్పుకుంటూ ఈ ఎన్నిక విధానాల్లో విద్యా విజ్ఞానాన్ని ప్రదర్శించుకుంటూ ఓటు చైతన్యం ద్వారా రాజకీయ నినాదాన్ని ముందుకు తీసుకెళ్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఇచ్చే ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని అందరికీ తెలియజేస్తున్నాము. ఎనభై ఐదు శాతం గుండా ప్రజల యొక్క ఆకాంక్షను, బాబాసాహెబ్ అంబేద్కర్ సూచించిన మేధస్సును, ఆయన రాజ్యాంగంలో కల్పించిన హక్కులను సునీల్ గారు జర్నలిస్టుగాను విద్యావంతుడుగాను ప్రజల పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తాడని ఆయన.
అందరికీ నమస్కారం. నాపై ఎంతో నమ్మకం ఉంచి బాధ్యత కూడిన తెనాలి నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పిన రాష్ట్ర అధ్యక్షుల వారికి, జిల్లా జిల్లా అధ్యక్షుల వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. బహుజన సమాజ్ పార్టీ ఆశయాలను ముందుకు తీసుకెళ్తానని, బహుజన సమాజ్ పార్టీ అంటే బలహీనంగా ఉన్న ప్రజలకు ఎప్పుడూ తోడుగా ఉండి వాళ్ళని బలపరుస్తూ వాళ్ళ హక్కుల సాధన కోసం పోరాడే పార్టీ అని గుర్తు చేస్తూ, వారి హక్కులు హరించుకుపోతున్న సందర్భంలో బహుజన సమాజ్ పార్టీ ఎప్పుడు మీకు బ అలా అండగా ఉంటుందని, బలంగా ఉంటుందని మీకు తెలియజేస్తూ, బహుజన సమాజ్ పార్టీ తెనాలి నియోజకవర్గం బలోపేతానికి కృషి చేస్తానని మీ అందరూ సహకరించి మీ అమూల్యమైన ఓటును బహుజన సమాజ్ పార్టీకి వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థ ప్రార్థిస్తూ వేడుకుంటున్నాను.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో ఎమ్మెల్యే కొడాలి ఎన్నికల ప్రచారం పన్నెండు రోజుకు చేరుకుంది. ఒకటవ వార్డులో నిర్వహించిన ప్రచారంలో ప్రజలు గజమాలతో ఘన స్వాగతం పలికారు. వార్డులోని హోసన్న మినిస్ట్రీస్ చర్చిలో ఎమ్మెల్యే కొడాలి నాని ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. వివిధ వర్గాల ప్రజానీకంతో మమేకమవుతూ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొడాలి నాని మాట్లాడారు. పెత్తందారుల పక్షాన చంద్రబాబు దుష్టకూటమి నిలబడి పోరాడుతూ ఉంటే పేదల పక్షాన సీఎం జగన్ ఒంటరిగా పోరాడుతున్నారని, ఎన్ని శక్తులు ఏకమైన జగన్ కు దేవుడి దీవెనలు, ప్రజల ఆశీస్సులు ఉన్నంతకాలం ఎవరు ఏమీ చేయలేరని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు ప్రకటించిన మేనిఫెస్టోలో పది శాతం అంశాలైన అమలు చేసి ఉంటే చెప్పాలని నాని డిమాండ్ చేశారు. ఈ ప్రచారంలో పట్టణ వైసీపీ అధ్యక్షులు గోర్ల శ్రీను, జిల్లా యూత్ అధ్యక్షులు మెరుగుమాల కాళీ, దుక్కిపాటి శశిభూషణ్, మైనార్టీ సెల్ అధ్యక్షులు Sheikh Baji, M S J C state director Sheikh Syed పాల్గొన్నారు.
ఆమేన్. ఆమేన్. ప్రభు మన ప్రార్థనలు ఆలకించినందుకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం.
ఎమ్మెల్యే కొడాలి నాని రాష్ట్రంలో ప్రతి వైసీపీ సోదరుడికి బ్లూ కండువా వేసుకునే హక్కు ఉందని, టీడీపీ బ్యాచ్ నోటికి వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదని Gudivada Y S R Congress party S S L నాయకులు ఖండించారు. ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెండా చంద్రపాలు వెంపటి సైమన్, పట్టణ అధ్యక్షులు రేమల్లి నీలకాంత్ మాట్లాడారు. ఇరవై ఏళ్లుగా అందరికీ మంచి చేసిన కొడాలి నానికి ప్రచారంలో వస్తున్న ఆదరణ చూసి టీడీపీ వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారని తెలియజేశారు. మహిళలను అడ్డు పెట్టుకుని ఓట్లు వేయమని అడిగే దుస్థితిలో మీ అభ్యర్థి ఉన్నాడని టీడీపీ బ్యాచ్ నోరు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని తెలియజేశారు. వైసీపీ జెండాల్లోనే బ్లూ రంగు ఉందని, అలాంటిది మా పార్టీ నాయకులు బులుగు కండవాలు వేసుకుంటే మీకు బాధెందుకని టీడీపీ నాయకులు రామరాజు, ఇతర నేతలు నోరు అదుపులోను పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నా పేరు మెండా చంద్రపాల్ కుమార్, గుడివాడ నియోజకవర్గంలో గుడివాడ నివాసిని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా సేవలను గుర్తించి కొడాలి నాని గారి ద్వారా, కొడాలి నాని గారి ప్రోత్సాహంతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నా సేవలని పార్టీకి గుర్తించి నాకు మరికొంచెం బాధ్యత అప్పచెప్పి రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శిగా గత నెలలో నన్ను నియమించినందుకు వారికి వీరికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే ఏదైతే నా మీద పెట్టిన బాధ్యత ఉందో ఆ బాధ్యత ప్రకారం ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు మొత్తం అన్ని అన్ని గ్రామాలకి నేను ప్రచార నిమిత్తం వెళ్ళి దళితుల్ని బలోపేతం చేసి అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం అవరెలా కృషి చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే ఈ కొడాలి నాని గారు గుడివాడలో అత్యధిక మెజార్టీతో గెలుపు చేయాల్సిందిగా నా దళిత సంఘాలని కోరుతూ వారిని కలిసి వారి ద్వారా కొడాలి నాని గారి గెలుపు సునాయాసంగా తీసుకురావాలి అనే నిశ్చయంతో ఉన్నాం.
పార్టీలో మొట్టమొదటిగా కనబడే రంగు బ్లూ కలరు, రెండో కలరు వైటు, గ్రీన్ కలర్. దీనిని మా పార్టీ ఎందుకు రూపొందించిందో ప్రజలందరికీ తెలుసు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటి వరకు కూడా ఎస్సీల పట్ల అనేక రకాలైనటువంటి పదవులిచ్చి ఈ స్థాయిలో కూర్చోబెట్టినటువంటి ఘనత వైఎస్ కాంగ్రెస్ పార్టీది. అలాగే మా కొడాలి నాని అన్నది. తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్నారు, అసలు మీకేమన్నా చిత్తశుద్ధి ఉంటే, మీరు మాట్లాడే మాట నిజమై ఉంటే, ప్రజలు నమ్మే విధంగా ఉంటే, ఇప్పుడు వచ్చినటువంటి రాము అన్న వ్యక్తి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిల్లని పెళ్లి చేసుకుని ఆవిడ ఆడవాళ్ళని అడ్డం పెట్టుకుని రోడ్లమ్మట తిరుగుతూ ఎస్సీల దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయమనే పరిస్థితి వాళ్ళది. దాని ముందు ఆలోచించి ప్రతి ఒక్కరూ కూడా అతన్ని అతని గురించి చర్చించి చాలామంది మాట్లాడుకునే విషయాలు ఏంటంటే, ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకుని ఓట్లాడటానికి వస్తున్నాడు అని చెప్పేసి పబ్లిక్ అనుకుంటుంది. అది ముందు మర్చిపోయి పార్టీలో మాకున్నటువంటి మొట్టమొదటి కలరు ఆ బ్లూ కలర్.
కృష్ణా జిల్లా నందివాడ మండలంలో అధికార పార్టీ కంచుకోటలు బీటలు వారాయని ఎమ్మెల్యే నిరంకుశ తత్వంతో విరక్తి చెందిన ప్రజలందరూ తెలుగుదేశం పార్టీకి జై కొడుతున్నారని టీడీపీ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము తెలిపారు. జొన్నపాడు గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి ప్రతి గడపకు కలియ తిరిగారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పదమూడవ రోజు ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారం ముప్పై మూడవ వార్డులో గడప గడపకు ఎమ్మెల్యే నాని ప్రచారంలో పాల్గొన్నారు. చంద్రబాబును నమ్మడం అంటే పులినోట్లో తలకాయ పెట్టడమేనని, మోసాల కూటమిని ప్రజలు నమ్మవద్దని తెలిపారు. ప్రతి ఇంటా జగన్ మార్క్ ఏంటో యాభై ఎనిమిది నెలలు ప్రోగ్రెస్ రిపోర్టు చూస్తే అందరికీ అర్థమవుతుందని తెలిపారు. పలు వార్డుల్లోని దేవాలయాల్లో నాని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ వర్గాల ప్రజానీకంతో మమేకమవుతూ ప్రచారం నిర్వహిస్తున్న నానికి పూల వర్షాలు, గజమాలతో స్థానికులు తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో టౌన్ వైసీపీ అధ్యక్షులు గొర్రెల శ్రీను, మేరుగుమాల కాళీ, రేమల్లె నీలాకాంత్, మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ బాజీ, రాష్ట్ర కార్యదర్శి అద్దేపల్లి పురుషోత్తం, ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మెండా చంద్రపాల్, మహిళా అధ్యక్షురాలు మాదాసు వెంకటలక్ష్మి, వైసీపీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Okay sir.